Bhaskar's area YouTube channel స్వాగతం. ఏపీ మెగా DSCకి వివిధ జిల్లాల్లో ఉచిత మెగా DSC coaching అనేది నిర్వహిస్తున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఇక్కడ కూడా మనం DSC అభ్యర్థులకు ఉచితంగానే శిక్షణ, ఇలా అప్లై చేసుకోండి అంటూ మరో ఉచిత శిక్షణకు సంబంధించినటువంటి సమాచారాన్ని అందిస్తూ ఉన్నాం. ఫ్రీ కోచింగ్ 2678 పోస్టులకు DSC అభ్యర్థులకు ఉచితంగా శిక్షణ, ఇలా అప్లై చేసుకోండి. ఉమ్మడి కర్నూలు జిల్లా DSC అభ్యర్థులకు అలర్ట్. జిల్లాలోని షెడ్యూల్ తెగలకు చెందిన విద్యార్థిని విద్యార్థులకు DSC పోటీ పరీక్షలకు సంబంధించి శిక్షణ ఇచ్చేందుకు ఆయా సంస్థల నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు కర్నూలు జిల్లా గిరిజన సంక్షేమాధికారి జె రంగలక్ష్మీదేవి తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు కూటమి ప్రభుత్వం బంపర్ ఆఫర్ ప్రకటించింది. గత 10 సంవత్సరాల నుండి ఎలాంటి DSC Notifications లేక అల్లాడిపోతున్న నిరుద్యోగ DSC అభ్యర్థులకు గొప్ప శుభవార్త తెలిపింది. మెగా DSC పేరుతో రాష్ట్రంలో మొత్తం 16,347 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి మరి పూర్తి చేసేలా షెడ్యూల్ రూపొందించింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. జూలై 1 నుంచి DSC ప్రక్రియ షురూ చేసి డిసెంబర్ 10లోగా పరీక్షలు పూర్తి చేయాలని ప్రణాళిక ఏర్పాటు చేశారు. ముందుగా టెట్ పరీక్ష నిర్వహించిన ప్రభుత్వం ఆ తర్వాత మెగా DSCకి నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారట. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ స్టడీ సర్కిల్లో వెనుకబడిన తరగతుల విద్యార్థులకు, నిరుద్యోగులకు ఉచితంగా DSC శిక్షణ ఇచ్చేందుకు సిద్ధం చేసి శిక్షణ సైతం ప్రారంభించింది. ఇందులో భాగంగా కర్నూలు జిల్లాలో 100 మంది గిరిజన అభ్యర్థులకు DSC ఉచిత శిక్షణ ఇవ్వనున్నట్లు గిరిజన సంక్షేమాధికారి రంగలక్ష్మీదేవి తెలిపారు. సొసైటీల చట్టం, ట్రస్ట్, ప్రొప్రైటరీ ఫార్మ్ కింద నమోదై 5 ఏళ్ల నుంచి DSC ఇతర పోటీ పరీక్షలకు శిక్షణ ఇస్తూ ఉత్తమ ఫలితాలు సాధించిన శిక్షణా సంస్థలు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. అర్హత కలిగిన అభ్యర్థులను ఆయా సంస్థలకు కేటాయిస్తామని తెలిపారు. శిక్షణా సంస్థలు తమ బోధనా సిబ్బంది వివరాలు, గత 5 ఏళ్ల ఫలితాలు, ఫీజు వివరాలతో సెప్టెంబర్ 3వ తేదీలోగా కర్నూలు పట్టణంలోని బిర్లా గేట్ సమీపంలో ఉన్న జిల్లా గిరిజన సంక్షేమ శాఖ అధికారి కార్యాలయం పని వేళల్లో సంప్రదించాలని తెలిపారు. మరిన్ని వివరాలకు కార్యాలయం లేదా 9491023041 అనే నంబర్లో సంప్రదించాలని తెలిపారు. ఇటీవల వెలువడిన నోటిఫికేషన్ లో అత్యధికంగా కర్నూలు జిల్లాలోనే 2678 టీచర్ పోస్టులు ఉన్నాయని, కావున అభ్యర్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉచిత మెగా DSC notification, మరి ఉచిత మెగా DSC శిక్షణ అనేది ఇవ్వబోతున్నారు నోటిఫికేషన్ కు. కాబట్టి మరి మీ జిల్లాలో ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి ఈ ఉచిత DSC శిక్షణను మరి అభ్యర్థులు సద్వినియోగం చేసుకోవచ్చు. ప్రస్తుతం మనం ఉమ్మడి కర్నూలు జిల్లా DSC అభ్యర్థులకు సంబంధించి షెడ్యూల్ తెగలకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులకు DSC పోటీ పరీక్షలకు ఉచిత శిక్షణ అనే సమాచారాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. దీంతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ రాజకీయ పార్టీలకు చెందినటువంటి నాయకులు, అలాగే వివిధ బోర్డులు ఇలాంటివన్నీ కూడా ఉచిత DSC శిక్షణను అందిస్తూ ఉన్నాయి. మరి ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా ఏపీ టెట్ మరియు DSCకి సంబంధించినటువంటి అప్డేట్స్ ను bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.